శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు అంగన్వాడీ హెల్పర్స్ అండ్ వర్కర్స్ యూనియన్ అనుబంధ సంస్థ సిఐటియు ఆధ్వర్యంలో నేడు అంగన్వాడీ నిరవధిక సమ్మెలో పదకొండవ రోజు భాగంగా నెల్లూరు ఆత్మకూరు జాతీయ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మండుటెండల్లో రహదారిపై కూర్చొని తమ న్యాయమైన డిమాండ్లు సాధించే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని తీవ్ర నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీల రాస్తారోకో కార్యక్రమానికి ఆత్మకూరు సిఐటియు నాయకులు సంఘీభావం తెలిపినారు.
మాకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎందుకు అందచేయరు? మేము అడిగితే అర్హులకు అంటున్నారు. అర్హులమే కదా మేము. రూరల్ అయితే పదకొండు వేలు, తొమ్మిది వేలు అయ్యి అర్హులమే కదా. ఆయమ్మల కన్నా ఇస్తున్నారా? ఏమీ ఇవ్వట్లేదు. అన్ని అర్హులు అంటారు, కాగితాలు తెచ్చుకుంటే మాత్రం మీకు ఇది చెల్లుబాటు కాదు అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మన ప్రభుత్వం మమ్మల్ని గమనించి గుర్తించి మాకు, నేను పద్దెనిమిదిలో చెప్పినాను, పంతొమ్మిదిలో పెంచున్నాను వెయ్యి రూపాయలు అనేది కాదు. మేము చాలా సార్లు మీ దగ్గరకు వచ్చాం, మాకు వేతనాలు పెంచండి అన్నా పెంచండి అన్నా అని. కానీ వాటికి మీరు స్పందించలేదు, కనీసం మాట్లాడేదానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ రోజు మాత్రం కని ఖచ్చితంగా మీరు కనీస వేతనం పెంచిన దాకా మేము ఇంటికి వెళ్ళము అని ఈ రోజు తెగేసి చెప్తున్నాము. రేపు ముక్కోటి ఉంది. ఈ సందర్భంగా మాకు కనీస వేతనం పెంచి మమ్మల్ని సమ్మె విరమింపజేయాలని ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి జగనన్నని కోరుతున్నాం. మాకు డిమాండ్లు తీర్చింది ఏంది? మాకు ఇవ్వాల్సిన హౌస్ రెంట్లు, ఇవ్వాల్సిన కూరగాయల బిల్లులు అవి మాత్రం ఇచ్చారు. మాకు అవన్నీ కాదు, అవి ఇవ్వాలి. మెనూ ప్రకారం ఛార్జీలు పెంచాలి, మెనూ ఛార్జీ పెంచండి అని అంటే మీకు ఇవ్వాల్సిన కూరగాయల బిల్లులు ఇస్తున్నానని చెప్పి మాకు నిధులు మంజూరు చేశారు. మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. మా ఈ రెండు కోరికలు తీరిన దాకా మేము వెనుదిరిగేది లేదు. ఎందుకంటే మాకు వచ్చేది ఇప్పుడు పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. జగనన్న ఒక మాట చెప్తున్నాడు, నేను అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్ర చేసినప్పుడు నేను వాళ్ళకంటే వెయ్యి రూపాయలు పెంచుతానన్నాను, వచ్చిన తర్వాత పెంచాను అన్నారు. కరెక్టే, దాని గురించి అయితే ఎవరని చెప్పట్లేదు. ఇప్పుడు మీరు పెంచుతున్న ధరలకు అనుగుణంగా కరెంటు ఛార్జీలు అయితే, మీ బస్సు ఛార్జీలు అయితే, మీ నిత్యావసర సరుకుల ధరలు అయితే ఏమి, వీటన్నిటిని బేరీ చేసుకొని మీరు మాకు కనీస వేతనం పెంచాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అందరి మీద ఆయన సానుభూతి చూపిస్తున్నాను అని అంటున్నారు. అందరికీ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకి, హెల్పర్లకి మాత్రం ఒక్కటి కూడా అందడం లేదు. ఎందుకనంటే మమ్మల్ని సచివాలయంలో చూసుకోండి అని చెప్తున్నారు. సచివాలయం దగ్గరికి పోతానే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తున్నారు. ఎందుకు చెప్తారు? మేము ప్రభుత్వ ఉద్యోగులం కాదు అని మీరు చెప్తున్నారు కదా. ప్రభుత్వ ఉద్యోగులుగా మాకేమన్నా మీరు బెనిఫిట్ కల్పిస్తున్నారా?